సీనియర్ ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్ తన సర్వీస్ రివాల్వర్తో ఆత్మహత్య చేసుకున్న సంఘటన హర్యానా రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అతను ఒక ఐపీఎస్ అధికారి, సివిల్స్ రాసి తను ఐపీఎస్ అయ్యి తన యొక్క డిపార్ట్మెంట్లో మంచి పేరు తెచ్చుకుంటున్న క్రమంలో తన ఆత్మహత్య చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. హర్యానా రాష్ట్రంలో సంచలనం రేపుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో కుల వివక్షత ఉందని, తనను వేధిస్తున్నారని ఎనిమిది పేజీల లేఖ రాసి తన ఆత్మహత్య చేసుకుంటున్న సంఘటన చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. తన భార్య ఐఏఎస్ అమ్నీత్ కుమార్ ముఖ్యమంత్రికి ఒక లేఖ రాయడం జరిగింది. తన భర్త ఆత్మహత్యకు సీనియర్ పోలీస్ అధికారులే కారణమని. నిజంగా కుల వివక్షత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉందా? ఇది ఇన్వెస్టిగేషన్లో తేల్చాల్సిన అంశం. ఎందుకంటే వారు ఉన్నతాధికారులు, ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్లో ఇలాంటి వివక్ష ఉండడం చాలా బాధాకరం. ఎందుకంటే సమాజానికి వారు ఒక మంచి మేలు చేయడానికి వచ్చిన వారే వారి యొక్క డిపార్ట్మెంట్లో కుల వివక్ష ఉందంటే ఇది ఇంకా సామాన్య ప్రజలలో, గ్రామాలలో ఇంకా ఇది ఎంత వేళ్ళూనుకుని పోతుందో ఇది ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. కాబట్టి కుల వివక్షత లేని సమాజం తయారు కావాలంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్, పార్లమెంటరీ వ్యవస్థ, జ్యుడిషియరీ వ్యవస్థ, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేసి కుల వివక్షను రూపుమాపాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం చాలా దిగ్భ్రాంతికరం. ఎందుకంటే ఎవరైనా కూడా సమస్య ఉంటే ఫైట్ చేయాలి, కానీ ఆత్మహత్య చేసుకుని సాధించేది ఏమీ లేదు. పూరన్ కుమార్ తన పైన జరిగిన ఏదైతే కుల వివక్ష హరాస్మెంట్స్ ఏదైతే ఉన్నాయో లీగల్గా ఫైట్ చేయాల్సింది ఉండే. ఇక్కడ ఆ యొక్క ప్రభుత్వం ఇన్వెస్టిగేషన్ చేపించి నిజ నిజాలను తేల్చాల్సిన అంశం కూడా ఉన్నది. భారతదేశంలో కులరహిత సమాజం కోసం పాటుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.